سلامي سلامي لقوم كرام بدوا في الظلام كبدر التمام. أتينا.
బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, నేను చెప్పబోయే అంశం పేరు అల్లానే మనమల్ని సంతోషపరిచే దువా. నేను చెప్పబోయే హదీసు తిరిమిది గల హదీసు పుస్తకంలో ఉన్నది. హదీసు వినండి. హద్దసనా అబూ సయీదిల్ అషజ్ హద్దసనా ఉక్బతు బ్ను ఖాలిదిన్ అన్ అబీ సయీద్ సయీద్ ఇబ్నిల్ మర్జుబాన్ عن أبي سلمة عن ثوبان رضي الله عنه قال قال رسول الله صلى الله عليه وسلم. సౌబాన్ రదియల్లాహు తాలా అన్హు గారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఇలా ప్రబోధించారని పలికారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఏమన్నారు? మన్ ఖాల హీన యుంసి, ఎవరైనా సాయంత్రం పూట ఈ వాక్యాలు చదువుతారు. ఏ వాక్యాలు? రజీతు బిల్లాహి రబ్బా ఒబిల్ ఇస్లామి దీనా ఒబి ముహమ్మదిన్ నబియా సల్లల్లాహు అలైహి వసల్లం. ఈ మూడు వాక్యాలు ఎవరైతే చదువుతారో ప్రవక్త గారు అంటున్నారు, కాన హక్కన అలల్లాహి అయ్యుర్దియహు, అల్లా తాలా తన మీద విధి చేసుకున్నారు. ఏమని? ఈ దువా చదివిన మనిషిని అల్లా సంతోషపరుస్తాను అని అల్లానే తన మీద విధి చేసుకున్నారు. ఈ దువా, ఈ మూడు వాక్యాలు అర్థంతో ఒకసారి వినండి. రజీతు బిల్లాహి రబ్బా అంటే నా దైవం అల్లాపై నేను సంతోషంగా ఉన్నాను. ఒబిల్ ఇస్లామి దీనా అంటే నా దీన్ ఇస్లాంపై నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఓబి మొహమ్మదిన్ నబియా అంటే నా చిట్ట చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఈ దువా చదివితే అల్లానే ఆ మనిషిని సంతోషపరుస్తాను అంటున్నారు.
ఇది తిర్మిదిలో ఉన్న హదీసు. ముస్నదే అహ్మద్ హదీసు పుస్తకంలో ఇదే దువా రజీతు బిల్లాహి రబ్బా ఒబిల్ ఇస్లామి దీనా ఒబి మొహమ్మదిన్ నబియ్యా ప్రొద్దున సాయంత్రం 3 సార్లు చదవమని ఉంది. అందుకోసం మనం 2 హదీసుల పైన అమలు చేయడానికి మనం ప్రొద్దున 3 సార్లు ఈ దువా, సాయంత్రం 3 సార్లు ఈ దువా చదివితే అల్లా మనల్ని సంతోషపరుస్తాడు ఇహ పరలోకాల్లో. ఈ దువా ప్రతి మదరసాల్లో ప్రొద్దున సాయంత్రం 3 సార్లు పిల్లవాళ్ళకి చదివిస్తారు. ఎందుకంటే మదరసా ప్రతి పిల్లవానితో అల్లా పిల్లవాన్ని అల్లా సంతోషపరచాలని. ఈ హదీసులు బరకత్ వల్లే మదరసా పిల్లలు ఇహ పరలోకాల్లో సంతోషంగా ఉంటారు. అల్లా సంతోషపరుస్తాడు. అల్లా ప్రతి మదరసా ప్రతి పిల్లవాన్ని అల్లా ప్రేమిస్తాడు. అల్లా ప్రేమిస్తాడు కాబట్టి ప్రతి మనిషిలోనూ అల్లానే వారి ప్రేమను, మదరసా పిల్లవారి ప్రేమను దింపుతారు. అందుకోసం సోదరి సోదరీమణులారా, మనము కూడా ఈ దువా చదివితే అల్లా మనమల్ని కూడా ఇహ పరలోకాల్లో సంతోషపరుస్తాడు. అల్లా తాలా మన అందరికీ ఈ దువా చదివి ఇహ పరలోకంలో మనమల్ని సంతోషపరిచే భాగ్యాన్ని అల్లానే ప్రసాదించుగాక. ఆమీన్. వా ఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.